అందరికీ నమస్కారం అండి. నా పేరు పెమ్మిరెడ్డి మురళీకృష్ణ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధికార ప్రతినిధిగా చేస్తున్నాను. మరి ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఎందుకు పెట్టవలసి వచ్చిందంటే ముఖ్య కారణం ఏంటంటే, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ముఖ్యమంత్రి గారు అయినటువంటి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు ఏదైతే ప్రభుత్వ మెడికల్ కాలేజీలు 17 మెడికల్ కాలేజీలు ఆ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు శాంక్షన్ చేసి ఈ ఆంధ్రప్రదేశ్ తీసుకురావడం జరిగింది. 5 కాలేజీలు పూర్తిగా పూర్తయినాయి. మా గవర్నమెంట్లోనే అవి 5 కాలేజీలు కూడా రన్నింగ్లో కూడా ఉండడం జరిగింది. తర్వాత 10 కాలేజీలకి ఇలాగా మా ప్రభుత్వం ఓడిపోవడంతో ఈ 10 కాలేజీల బాధ్యత అవి కూడా సగం సగం 50%, 60%, 70% బిల్డింగ్లు పూర్తి అయిపోయిన బిల్డింగ్ని ఈ ప్రభుత్వం కంటిన్యూ చేయవలసిన పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఒక పేదలకి విద్యా వైద్యం అందించే విధంగా మంచి ఆలోచనతో ఈ వైద్య కాలేజీలు శాంక్షన్ చేసి తీసుకొస్తే 17 మెడికల్ కాలేజీలని ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం వాటిని PPP విధానాన్ని ప్రవేశపెట్టి క్యాబినెట్లో ఆమోదించిందంటే దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ప్రజల్లో కూడా చాలా తీవ్రంగా వ్యతిరేకత ఉంది. అదేవిధంగా మా జగన్మోహన్ రెడ్డి గారు తీవ్రంగా వ్యతిరేకిస్తూ కోటి సంతకాల ఉద్యమం అనేది ఒకటి స్టార్ట్ చేశారు. అంటే కోటి సంతకాల ఉద్యమం అనేది కూడా ఏదో సంతకాలు పెట్టేసి నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఊర్లు పంపి సంతకాలు పెట్టించేసి తెచ్చే విధంగా కాకుండా చాలా నిష్పక్షపాతంగా, అంటే మీరు పరిశీలించవచ్చు. అంటే మా ఉద్యమాలు, మా జగన్మోహన్ రెడ్డి గారు, మా వైసీపీ గవర్నమెంట్ మా పార్టీ చేసే ఉద్యమాలు ఎలా ఉంటాయంటే నిష్పక్షపాతంగా ఉంటాయి. ప్రతి పేజీలో కూడా ఎవరైతే సైన్ చేశారో వాళ్ళ అడ్రస్, వాళ్ళ డోర్ నెంబరు, వాళ్ళ ఊరి పేరు, వాళ్ళ ఫోన్ నెంబర్తో సహా కోటి సంతకాల కార్యక్రమం మేము చేపడుతుంటే దానిలో భాగంగా మరి మా పెద్దలు గౌరవనీయులు రాజ్యసభ సభ్యులైనటువంటి శ్రీ పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు, మా రామచంద్రపురం నియోజకవర్గ కోఆర్డినేటర్ అయినటువంటి శ్రీ పిల్లి సూర్యప్రకాష్ గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా బిఎస్ఎం ఇంజనీరింగ్ కాలేజీ దగ్గర విద్యార్థులతో మేము ఈ కోటి సంతకాల కార్యక్రమం చేపడితే మరి రామచంద్రపురం నియోజకవర్గంలో కూటమి నాయకులకి మీరు వణుకు పుట్టిందో దడ పుట్టిందో మాకైతే తెలియదు, కానీ మా రాజ్యసభ సభ్యుల్ని పిల్లి సుభాష్ చంద్రబోస్ గారిని మీ స్థాయి ఏంటి, మీరు రోడ్ల మీదకి ఎక్కి సంతకాలు చేయించడం ఏంటి, ఈ చిన్నపిల్లలతో మీరు సంతకాలు చేయించడం ఏంటి అని చెప్పేసి నిన్న ప్రెస్ మీట్ పెట్టారు. అయ్యా కూటమి నాయకులు, మీకు మేము చెప్పేది ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డు ఎక్కినా ఏడుస్తారు, పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు రోడ్డు ఎక్కినా ఏడుస్తారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు రోడ్డు ఎక్కినా మీరు ఏడుస్తారు. అంటే మీరు ఏడటమే మీ కూటమి నాయకులకు వచ్చు. ఈరోజు మీరు ఏదో అంటున్నారు, పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు లాంటి వ్యక్తి వచ్చి విద్యార్థుల చేత అపం శుభం తెలియని విద్యార్థుల చేత సంతకాలు పెట్టించుకుని మీరు చేయటం ఏంటని చెప్పేసి నేను ఒకటే అడుగుతున్నాను మిమ్మల్ని. మేము చేసింది ఇంజనీరింగ్ కాలేజీ విద్యార్థులతో మేము సంతకాలు పెట్టించాం.
ఇంజనీరింగ్ కాలేజీ ఇంజనీరింగ్ చదివే వ్యక్తులు విద్యార్థిని విద్యార్థులకు 18 సంవత్సరాల నుండి ఓటు హక్కు కూడా ఉన్నాయి ఆ ఇంజనీరింగ్ కాలేజీలో చాలామందికి. రండి మీరు చూపిస్తాను, లేకపోతే మీరు మీకు తెలియకపోతే కనుక. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని, ఒక పార్లమెంట్ సభ్యుని, ఒక గ్రామ సర్పంచ్ని, ఒక ఎమ్మెల్యేని వాళ్ళ ఓటు ద్వారా ఎన్నుకునే విద్యార్థిని విద్యార్థులకు మీరు చట్టసభల్లో మీరు చేస్తున్న ఇలాంటి దొంగ పీపీపీ విధానాన్ని వ్యతిరేకించే హక్కు లేదని మిమ్మల్ని అడుగుతున్నారు. మీరు ఏం మాట్లాడుతున్నారు అంటే మీరు సుభాష్ చంద్రబోస్ గారిని విమర్శిస్తున్నారా, లేకపోతే మీ నాయకుడిగా మీ గౌరవ ముఖ్యమంత్రి వారు మీ నాయకుడు కానీ, లేకపోతే వారి తనయుడు శ్రీ లోకేష్ గారు కానీ దేశ విదేశాలు తిరుగుతున్నారు, రాష్ట్రాల్లో తిరుగుతున్నారు, విద్యార్థులతో మీటింగ్లు పెడుతున్నారు. మీటింగ్లు పెట్టి నమస్కారాలు పెట్టి ఈ దేశానికి దిశ దశ భవిష్యత్తు అంతా కూడా మీ విద్యార్థులే, మీ విద్యార్థుల చేతుల్లో ఉన్నది అంటుంటే మీరు ఆ విద్యార్థులతో సంతకాలు అని వ్యతిరేకిస్తున్నారంటే మమ్మల్ని వ్యతిరేకిస్తున్నారా లేకపోతే మీ నాయకుడిని వ్యతిరేకిస్తున్నారా నాకు అర్థం కావట్లేదు. ఒక్కసారి మీరు గుర్తు తెచ్చుకోండి. లేకపోతే మీకు తెలియకపోతే మీ నాయకుడు చాలా సీనియర్, 40 సంవత్సరాల రాజకీయ చరిత్ర కలిగిన వ్యక్తి, 19 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి, ఆయన అడగండి విద్యార్థులతో రాజకీయాలు చేయించా, విద్యార్థులతో ఇలాంటి చట్టసభల్లో మీరు ఆమోదించి మనం వ్యతిరేకించి వాళ్ళ చేత సంతకాలు చేయించవచ్చా లేదో మీ నాయకులను అడగండి. మీకు తెలియకపోవచ్చు, ఎందుకంటే మీరు రామచంద్రపురం నియోజకవర్గంలో మీరు క్యాంప్ హౌస్లోనే ఇక్కడే తిరుగుతారు. మీరు ఒకసారి మీ నాయకుని కూడా అడగండి. మరొక విషయం ఏంటంటే మీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, లేకపోతే మా మాజీ ముఖ్యమంత్రి వర్యులు స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కానీ, అదేవిధంగా ఈ దేశానికి అత్యున్నత పదవుల్లో మన ఆంధ్ర రాష్ట్రం నుంచి ఎన్నికైన వెంకయ్యనాయుడు గారు కానీ ఉపరాష్ట్రపతిగా చేశారు. వీళ్ళందరూ విద్యార్థి దశలోనే యూనివర్సిటీలో డిగ్రీలు చదివేటప్పుడే రాజకీయాల్లోని రాజకీయం వంట పుట్టుకుని ఆ స్థాయికి వెళ్ళారు. మీరు ఏం మాట్లాడుతారో మీకు అర్థం కావట్లేదు, ఒకసారి తెలుసుకోండి. నెక్స్ట్ మీరు ఇంకోటి చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు 36 కాలేజీలు తీసుకొచ్చారని చెప్పేసి. మాకు తెలుసుండగా కానీ ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు తెలుసుండగా కానీ ఏ రోజైనా తీసుకురాలేదు. 17 కాలేజీలు తీసుకొచ్చిన ఘనత మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిదే ఈ ప్రైవేట్ కాలేజీలు. మీకు ఇంకొక విషయం చెప్తున్నాను, 5 కాలేజీలు మేము ఓపెన్ చేసాం మా గవర్నమెంట్లో. 5 కాలేజీల్లో 750 సీట్లు పేదలకు అందుబాటులో తేగలిగాం. ఈ 10 కాలేజీలు కూడా మీరు పీపీపీ విధానానికి ఇవ్వకుండా మీరు మామూలుగా ఈ ప్రభుత్వం తరపున రన్ చేస్తే ఇంకో 1500 సీట్లు మీరు ఇవ్వగలుగుతారు. మీరు మాట్లాడుతూ అంటున్నారు 5 కాలేజీలు ఓపెన్ చేశారు కానీ చంద్రబాబు నాయుడు గారు తెచ్చారండి. మీకు చెప్పుకోవడానికి మీకు మరి మీరు నోరు ఎలా వస్తుందో మాకైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇది మీరు చేసినా ఏం చేసినా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన కాలేజీలు ఈ 17 కాలేజీలు కూడా. ఈ క్రెడిట్ అంతా ఆయనకి ఎక్కడ దక్కుద్దో, పేదలకు విద్య వైద్య అందుబాటులోకి వచ్చేస్తే ఈ క్రెడిట్ అంతా జగన్మోహన్ రెడ్డి గారికి చెందుద్దని చెప్పేసి మీరు పీపీపీపీ విధానాన్ని ప్రవేశపెట్టి మీ బినామీలకి, మీ పార్టీకి సంబంధించిన ఎంకరేజ్ సర్స్కి బినామీలకి అంటగట్టడానికి చేస్తున్న ప్రక్రియ అని చెప్పేసి నేను సమాముఖంగా తెలియజేసుకుంటూ మరి మీకు ఒకటే చెప్తున్నాను మిత్రులారా, విమర్శించండి రాజకీయాల్లో, బోసు గారు కానీ సూర్యప్రకాష్ గారు కానీ విమర్శించే స్థాయి అయితే మీకు ఎవరికి లేదు. ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను ఇక్కడ, నేను మిమ్మల్నే మాట్లాడుతున్నాను, మీ నాయకుడిని కానీ. ఎందుకంటే మీ నాయకుడిగా ఒక జిల్లా అధికార ప్రతినిధిగా ప్రభుత్వం చేసే ప్రతి పనిని మంచి పని అయితే పొగుడుతాం, చెడ్డ పనిని వ్యతిరేకించే బాధ్యత మాకుంది ప్రతిపక్ష పార్టీగా. అంతేగాని మేము ఏదో ఇచ్చేసామని చెప్పేసి మీరు మాట్లాడితే ప్రెస్ మీట్లు పెట్టేసి ఇది చేస్తుంటే చాలా అసహ్యమైన పద్ధతి ఇది. మీరు కొంచెం గుర్తెరగండి. గుర్తెరిగి మనకి ప్రెస్ మీట్లు పెట్టేటప్పుడు ఏ రకంగా మనం విమర్శిస్తున్నాం, ఏ రకంగా మనం మాట్లాడుతున్నాం, ప్రెస్ మీట్లో మాట్లాడేయటమే మన హక్కు అని మాట్లాడకుండా నిజాన్ని నిజాలుగా చెప్పండి, అబద్ధాలను అబద్ధాలుగా ఒప్పుకోండి. ఈరోజు మీరు మేధావులను అడగండి, విద్యార్థులు కాదంటున్నారు. నేను అందుకనే అంటున్నాను, మీరు ఇంట్లో కూర్చుంటున్నారో లేకపోతే అంటే మీరు క్యాంప్ ఆఫీస్లో కూర్చుని మాట్లాడుతున్నారు నాకు తెలియదు. కానీ జేడి లక్ష్మీనారాయణ గారు, అదేవిధంగా సీనియర్ జర్నలిస్టు, ఉభయ తెలుగు రాష్ట్రాలకే చాలా ఉన్నతమైన విశ్లేషణ ఇచ్చే తెలకపల్లి రవి గారు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్సీ నాగేశ్వరరావు గారు, అలాంటి మేధావులందరూ కూడా ఈ పీపీపీ విధానాన్ని వ్యతిరేకించారు. మీరు ఇంకా మేధావులను అడగండి, ఇంకా మేధావులను అడగండి అంటే అటువంటి మేధావులు వ్యతిరేకించారు కాబట్టి మేము విద్యార్థుల స్ఫూర్తి నింపుతున్నాం. మీకు ఇంకా తెలియదు, మేము అక్కడ మాట్లాడుతుంటే, మేము సంతకాలు అడుగుతుంటే విద్యార్థులు చెప్తున్నారు మా దగ్గరికి వచ్చి, విద్యార్థిని విద్యార్థులు ఆడపిల్లలు చెప్తున్నారు మా దగ్గరికి వచ్చి, మా భవిష్యత్తుతో చెలగాట పాడుతున్నారు చంద్రబాబు నాయుడు గారని. మీరు అక్కడికి వచ్చి చూస్తే తెలుదును. బహుశా మేము అక్కడ చేస్తున్నప్పుడు మీ కార్లు కూడా వెళ్ళి చూసే ఉంటారు, మీరు ఎంతమంది విద్యార్థిని విద్యార్థులు అక్కడికి వచ్చారో ఏంటో. మీకు మీరు వెళ్ళారు, అలా మేము చూసాం. మా బోస్ గారిది కానీ, మా సూర్యప్రకాష్ గారిది కానీ, మా జగన్మోహన్ రెడ్డి గారిది కానీ, వైసీపీ కార్యకర్తల నుంచి నాయకుల వరకు ఒకటే, ప్రజలకు ఇబ్బంది కలిగించే ఏ అంశమైనా రోడ్డు ఎక్కమంటే రోడ్డు ఎక్కుతాం, ప్రజల్లో తిరగమంటే ప్రజల్లో తిరుగుతాం. అంటే పార్లమెంట్ సభ్యులు పార్లమెంట్లోనే ఉండాలని కాదు, ప్రజలకు కష్టం వచ్చినప్పుడు రోడ్లు కూడా ఎక్కుతాం, రోడ్ల మీద కూడా మేము ఉండి ఈ కార్యక్రమానికి న్యాయం చేస్తామని చెప్పడమే మా బోస్ గారి బాధ్యత. మా బోస్ గారు అంటే ప్రజల్లో ఆయన ఎంత మమేకమవుతారో దానికి దీనికి ఒక ఉదాహరణ మీకు. మీరు అన్నారు బోస్ గారి స్థాయి అంటే పార్లమెంట్లో కూర్చుని వ్యక్తి అక్కడ రోడ్ల మీద, అదే అంటుంటారు. రాజకీయ నాయకుడు అంటే మనకు పదవి వచ్చింది కదా అని అసెంబ్లీలోనే పార్లమెంట్లోనే కూర్చుంటే సరిపోదు, ప్రజల్లో కూడా తిరగాలి. ఆ ప్రజల్లో ఉన్న ఇబ్బందులు ఏంటన్నది గమనించాలి, ప్రజల నుంచి అభిప్రాయాలు తీసుకోవాలి. ఆ అభిప్రాయాలు కరెక్టా కాదా అనేది తర్వాత చట్టసభల్లో వాళ్ళు మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. ఇవన్నీ మీరు మర్చి బోస్ గారి స్థాయి మర్చి రోడ్ల మీద తిరుగుతున్నారు అంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇది భావ్యం కాదు. మేము ఇప్పుడే మీకు చెప్తున్నాం, ఇదే కాదు, ప్రభుత్వ పరంగా మీరు చేసే ప్రతి ప్రజా వ్యతిరేక కార్యక్రమాల్లో, ప్రజా వ్యతిరేక అన్నింటిలోనూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పిల్లి బోస్ గారు ఆధ్వర్యంలో, పిల్లి మా కోఆర్డినేటర్ పిల్లి సూర్యప్రకాష్ సార్ గారి ఆధ్వర్యంలో ఈ రామచంద్రపురం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల అభిమానులు అందరూ కూడా తీవ్రంగా వ్యతిరేకించి ఉద్యమాలు చేస్తారు. గత 2 సంవత్సరాలుగా మేము చేస్తున్న ఉద్యమాలు చూసి మీకు వణుకు పుట్టి ఉంటుంది. ఈ నియోజకవర్గంలో మీరు ఏమైనా కార్యక్రమం చేస్తుంటే 50 మంది వస్తున్నారు, మేము కార్యక్రమం చేస్తుంటే 5,000 మంది వస్తున్నారు. మీరు తట్టుకోలేక ఏయో మాట్లాడి ఉండొచ్చు. దయవుంచి మీరు ఒకటి మాత్రం అర్థం చేసుకోండి, మీరు తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు కార్యకర్తలు అందరూ కూడా ప్రజా ఉద్యమాలను ఆపడం ఎవ్వరి తరం కాదు. మీరు ప్రెస్ మీట్ పెట్టినంతలో మా ఈ ఉద్యమాలు ఆగవు. కాకపోతే మీరు మా నాయకుడు బోస్ గారిని అన్నారు కాబట్టి మేము దీనికి కౌంటర్గా ప్రెస్ మీట్ పెట్టాను తప్పితే మా ఉద్యమం ఈ పీపీపీపీ విధానాన్ని రద్దు చేసే వరకు కూడా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఈ ఉద్యమం ఆగదని చెప్పేసి నేను చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.